Hi, hello everyone, welcome to Real Life English. Today spoken English. అతడిని హింసించవలసిన అవసరం నాకు లేదు. I need not harass him. Harass వేధించు, వేధించు. అతడిని హింసించవలసిన అవసరం నాకు లేదు. I need not harass him. Harass వేధించు లేదా హింసించు, వేధించు. వాళ్ళను దేశద్రోహులుగా పరిగణించవలసిన అవసరం మనకు లేదు. We don't have to treat them as traitors. Traitors ద్రోహులు, ద్రోహులు. వాళ్ళను దేశద్రోహులుగా పరిగణించవలసిన అవసరం మనకు లేదు. We don't have to treat them as traitors. Traitors meaning ద్రోహులు, ద్రోహులు. ఈ విషయం గురించి పట్టు విడుపులు ఉండవలసిన అవసరం నాకు లేదు. I don't have to be liberal about this matter. Liberal meaning ఉదారవాద. Liberal ఉదారవాద లేదా ఔదార్యము గల, లిబరల్. ఈ విషయం గురించి పట్టు విడుపులు ఉండవలసిన అవసరం నాకు లేదు. I don't have to be liberal about this matter. Liberal ఉదారవాద, liberal ఉదారవాద, ఔదార్యము, లిబరల్ ఔదార్యము గల, లిబరల్. వాళ్ళ గురించి ముఖస్తుతి చేయవలసిన అవసరం నాకు లేదు. I don't have to flatter them. Flatter meaning ముఖస్తుతి లేదా పొగడడం, ఫ్లాటర్. వాళ్ళ గురించి ముఖస్తుతి చేయవలసిన చేయవలసిన అవసరం నాకు లేదు. ఇక్కడ ముఖస్తుతి లేదా పొగడు. వాళ్ళ గురించి ముఖస్తుతి చేయవలసిన అవసరం నాకు లేదు. I don't have to flatter them. Flatter meaning ముఖస్తుతి లేదా పొగడు, flatter. If you like this video, please do subscribe, like, share and comment. Thank you for watching this video. Have a nice day.